అందరికీ హృదయపూర్వక నమస్కారం. విజయవాడ జలవాడగా మారిపోయింది. ఆ జలప్రళయంలో తల్లికి బిడ్డకు సంబంధాలు తెగిపోయాయి. చెట్టుకొకరు, పుట్టకొకరు, గట్టుకొకరుగా చెల్లా చెదురుగా కొట్టుకుపోయారు. ఇళ్ళు వాకిళ్ళు, గొడ్డు గోద అన్నీ నీట మునిగిపోయాయి, నీటిపాలైపోయాయి. కట్టుబట్టలతో, ఖాళీ చేతులతో విలపిస్తున్న బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళి ప్రతిపక్ష నాయకుడినని చెప్పుకునే పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈ ప్రజలు ఇలా మిగిలున్నారా అని కుళ్ళితో, అక్కసుతో, అసూయతో బాధితులకు ఉడతాభక్తిగా చేతనైన సహాయం చేయడం తెలియక, చేయలేక కోటి రూపాయలు ప్రకటించి ఇప్పటి వరకు దాన్ని పంచిపెట్టక ప్రభుత్వంపై బురద జల్లుతున్నాడు. ప్రజల కోసం తన ప్రాణాలను పణంగా పెట్టి అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా ఆ నీటిలో, పడవలో, ఆ గాలిలో, ఆ ఓరుగాలిలో ప్రజల వద్దకు వెళ్ళి కడుపు తడిమి అన్నం పెట్టి కంటికి రెప్పలాగా ప్రజల్ని కాపాడుకుని ఓదార్చి ధైర్యాన్నిచ్చినటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపై విషం కక్కుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు. ఒక్క రోజులో 1,00,000 మందికి అన్నం వండి వడ్డించిన పురుషరూపం దాల్చి వచ్చిన అన్నపూర్ణ చంద్రబాబు నాయుడు గారిపై అవాకులు చవాకులు పేలుతున్నాడు, సంధి ప్రేలాపనలు పేలుతున్నాడు. కాబట్టి ప్రజలు అప్రమత్తమవ్వండి. చావుల్లో, విపత్తుల్లో, ప్రాణాపాయ పరిస్థితుల్లో కూడా ఈ పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి కుట్ర, కుతంత్ర, కుళ్ళు రాజకీయాలకు తెరలేపి రాష్ట్రాన్ని ఇంకా అధోగతి పాలు చేయాలని పథక రచన చేస్తున్నాడు. విధ్వంసానికి పురికొల్పుతున్నాడు. ప్రజలు అప్రమత్తమై ఉండాలి. అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఈ కాలకూట విషం లాంటి జగన్మోహన్ రెడ్డిని ఈ తెలుగు నేలపై తిరగకుండా కట్టడి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా మాట కాదు, కూటమి కేడరు మాట. తెలుగుదేశం పార్టీ బూత్ స్థాయి కార్యకర్త మనోగతం. దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.